హలో అందరికీ నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So ఈ రోజు వీడియోలో ప్యూర్ కాటన్ కలెక్షన్ చూపించబోతున్నాను. సో మనం కాటన్ కలెక్షన్ ఈ మధ్య చేయలేదు కదా, ఈ రోజు టోటల్ కాటన్ కలెక్షన్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి గణేష్ చతుర్థి వచ్చేస్తుంది కాబట్టి న్యూ అరైవల్స్ కాటన్ లో కూడా సిద్ధంగా ఉన్నాయి. మా ప్రీవియస్ వీడియోస్ చూడని వాళ్ళు కొత్త అరైవల్స్ అంటే కొత్తగా వచ్చిన స్టాక్ చూడాలనుకుంటే ఒకసారి చెక్ చేసేసేయండి. మీరు కనుక మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారా, మన Sandhya corporation private limited channel అయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రోజు న్యూ కలెక్షన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో బెంగాలీ కాటన్ కలెక్షన్ చూస్తున్నాం మన వీడియోలో ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ అండి. శారీ అంతా కూడా మనకి peacock green colour, thick peacock green colour అన్నమాట. అండ్ ఆరెంజ్ కలర్ లైన్స్ తో వచ్చింది. బోర్డర్ చూసుకున్నట్లయితే contrast blue and orange green three multi colour borders లో temple border along with Kanchi border తో ఇచ్చేసాడు. పెద్దవాళ్ళకి ఇలాంటి శారీస్ చాలా చాలా బాగుంటాయి. ఈ రోజు నేను చూపించే ఈ వీడియోలో ప్రతి కలెక్షన్ కూడా మన పెద్దవాళ్ళకి సెట్ అయ్యేలానే ఉంటాయి అనమాట, ప్యూర్ కాటన్. సో ఒకసారి బోర్డర్ చూసుకుంటే గనక మనకి కాంట్రాస్ట్ బోర్డర్ డిఫరెంట్ అంటే రివర్స్ ఆపోజిట్ కలర్ లో ఉండే బోర్డర్ అయితే వచ్చిందనమాట బాటమ్ లో. టాప్ లో మాత్రం సింపుల్ బోర్డర్ అయితే ఇచ్చేసాడు. అండ్ పళ్ళు చూడండి, వెరీ సింపుల్ గా నీట్ గా క్లాసిక్ గా ఉంది పళ్ళు కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, విత్ బ్లౌజ్ తోనే వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ అనమాట. చూసారా, సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఈ సారీ మనకి బెంగాల్ కాటన్ కలెక్షన్ లో అవైలబుల్ గా ఉంది. దీంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తాను నేను ఒకసారి. కలర్స్ చూడండి, ప్రతిదీ కూడా చాలా రెగ్యులర్ కలర్సే ఉన్నాయి, చాలా స్మూత్ గా ఉన్నాయి. అండ్ ఇలాంటి శారీస్ మనం ప్రతిరోజు అంటే డైలీ వేర్ కి కూడా వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు ఇంట్లో కట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు, అండ్ ఎలాంటి వాళ్ళని యూస్ చేసుకోవచ్చు. సో ఒకసారి షాప్స్ వాళ్ళు ఇలాంటి కలెక్షన్ తీసుకుంటే మీకు చాలా ఫాస్ట్ మూమెంట్ ఉండే శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా కాటన్ కలెక్షన్. చాలా మంది ఈ మధ్యన కాటన్ కలెక్షన్ ఎక్కువ తీసుకెళ్ళడానికి మన సంధ్యాలు ఇష్టపడుతున్నారు, కస్టమర్స్ ఎక్కువ తీసుకెళ్తున్నారని చెప్పి షాప్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఇవే కాదు, ఇంకా కాటన్ కలెక్షన్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. సో బాలుచేరి కాటన్ కలెక్షన్ అయితే చూసేస్తున్నాము. Green colour and blue colour combination చూస్తున్నామండి. చాలా స్మూత్ గా, చాలా కలర్ కూడా మనకి అట్రాక్టివ్ గా క్రియేటివ్ గా ఉంది. చూసారా కలర్ కాంబినేషన్ కూడా. సో మీ కస్టమర్స్ ఎక్కువ మీ దగ్గర నుండి ఇలాంటి శారీస్ ని ఎక్కువ తీసుకెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఎందుకంటే బాలుచేరి కాటన్ చాలా స్మూత్ గా ఉంది చూడండి, చెక్స్ లేవు ఏం లేవు, సింపుల్ బొటీస్ డిజైన్ ఇచ్చేసాడు. అండ్ శారీలో మనకి కాంట్రాస్ట్ నావీ బ్లూ కలర్ పళ్ళు వచ్చేసింది. అదే నావీ బ్లూ కలర్ లో కంచి బోర్డర్ టాప్ లోను బాటమ్ లోను ఇచ్చాడు. చాలా క్లాస్ గా ఉంది కదా, ఎటైనా ఫంక్షన్స్ కి కూడా కట్టుకెళ్ళొచ్చు. అండ్ దీంట్లో మనకు వచ్చేసి బ్లౌజ్ అయితే ఉండదు, వితౌట్ బ్లౌజ్ తో వచ్చేస్తుంది శారీ. మీ దగ్గర కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా ఉన్నా కూడా మీరు పేరప్ చేసుకోండి. ఒకసారి దీంట్లో అయితే మనం కలర్స్ చూసేద్దాము. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి చూసారా. బ్రౌన్ కలర్ అంటే purple with thick purple combination లో వచ్చేసింది, వైలెట్ కలర్ కాంబినేషన్ లో. And grey with red colour combination ఒకటి. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, peacock green and navy blue colour combination వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా క్లాసిక్ గా ఉన్నాయి. సో ఎవరైనా కాటన్ శారీస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు మీ కస్టమర్స్ కోసం తీసుకోవాలనుకుంటే ఇలాంటి ఈ వీడియోలో ప్రతిదీ కూడా అలాంటివే ఉంటాయండి. నీట్ గా చాలా క్లాసిక్ గా ఉండే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ అరైవల్స్ కూడా చూసేద్దాం, new arrivals. So Bengali cotton collection చూస్తున్నాము. Black and red colour combination లో ఉండే ఈ అందమైన కలర్ కాంబినేషన్ తో పాటు అందమైన శారీ చూసారా, చాలా చాలా బాగుంది కదా. టెంపుల్ బోర్డర్ వచ్చేసింది అండ్ మనకి బార్డర్ లో కూడా contrast border, red colour border అయితే ఇచ్చేసాడండి. ఒకసారి పళ్ళు చూడండి, సేమ్ పళ్ళు రెడ్ కలర్ పళ్ళు వచ్చింది. బాటమ్ బార్డర్ కూడా సేమ్ కాంట్రాస్ట్ రెడ్ కలర్ లోనే బార్డర్ అయితే వచ్చేసింది. సో శారీ అంతా మనకి ఇట్లా చెక్స్ బెంగాలీ కాటన్ లో అయితే అవైలబుల్ గా ఉంది. సో దీనికి వచ్చేసి సేమ్ మనం ఇందాక చెప్పుకున్నట్లుగానే ఫస్ట్ శారీలో చెప్పుకున్నట్టుగానే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అంటే శారీ ఎలా ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అలానే చెక్స్ మోడల్ డిజైన్ తో అయితే బ్లౌజ్ వచ్చేసింది అనమాట. చాలా అందంగా ఉంది కదా. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా అంతే ఉంటాయి. ఇవి ఎక్కువ ఏంటంటే టీచర్స్ కి కానీ, జాబ్ హోల్డర్స్ కి కానీ, ఆఫీస్ వేర్ కానీ ఇలాంటి శారీస్ చాలా చాలా ప్లెజెంట్ గా చాలా క్లాసిక్ గా ఉంటాయి అన్నమాట. సో ఇలా ఇలా పెట్టగానే అలా సేల్ అయిపోతాయి ఇలాంటి శారీస్ అయితే. ఎలాంటి సీజన్ లో అయినా, ఇప్పుడు మనకి రైనీ సీజన్ నడుస్తుంది, రైనీ సీజన్ కానివ్వండి, లేకపోతే సమ్మర్ నడిచింది సమ్మర్ లో కానివ్వండి, అండ్ వింటర్ లో కానివ్వండి, ఎలాంటి సీజన్ లో అయినా సరే ఇలాంటి శారీస్ తక్కువ సేల్ అయిపోతాయి అన్నమాట. మీ కస్టమర్స్ ఇట్టే తీసుకెళ్ళిపోతారు. సో ఇవి మాత్రమే కాకుండా కాటన్ ఫర్ ఎవర్ కలెక్షన్ మనకి నడుస్తూ ఉంటుంది కదా. చాలా మంది ఇష్టపడేది కాటన్ సీజన్ తో సంబంధం లేకుండా. ఇంకా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. సో బాలుచేరి కాటన్ కలెక్షన్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఒకసారి శారీ కలర్ కాంబినేషన్ చూడండి. పీకాక్ గ్రీన్ కలర్ అండ్ ఇటుకరాయి కలర్ అంటాం కదా, ఆరెంజ్ కలర్ లో అలా ఉంది షేడ్. చాలా చాలా అందంగా ఉంది. అంటే ఇది ఒక మెరూన్ షేడ్ వచ్చింది అనమాట. సో శారీ మొత్తం మనకి చక్కగా ప్లెయిన్ బాలుచేరి కాటన్ వచ్చేసింది. అండ్ ఎండింగ్ లోను టాప్ లోను ఇటుకరాయి కలర్ మెరూన్ కలర్ లో ఉండే కంచి బోర్డర్ చాలా ట్రెడిషనల్ డిజైన్ అయితే ఇచ్చేసాడు. జెరీ డిజైన్ అనమాట ఇదంతా కూడా మనకి చూడండి ఇట్లా బోర్డర్ జెరీ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ ఒక్కసారి పళ్ళు చూసుకుందాం. పళ్ళు మొత్తం కూడా మనకి డిజైనర్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. అంటే సింపుల్ గా వెరీ సింపుల్ లైన్స్ తో డిజైన్ పళ్ళు వచ్చేసింది. సో దీంట్లో మనకైతే బ్లౌజ్ లేదండి, జస్ట్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. సో బ్లౌజ్ అయితే రాలేదండి, వితౌట్ బ్లౌజ్ తోనే శారీ వచ్చింది. కానీ శారీ చాలా చాలా క్లాస్ గా చాలా క్వాలిటీగా ఉంది. ప్లెయిన్ బాలుచేరి కాటన్ కలెక్షన్ అనమాట. సో దీంట్లో ఎప్పుడైతే నేను మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూపిస్తాను. సో కలర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మెహందీ గ్రీన్ అండ్ అలానే ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా అందంగా ఉంది colour combination. And wow, black colour, black and red colour combination చాలా చాలా అట్రాక్టివ్ కలర్ కాంబినేషన్ అనమాట ఇదైతే. అండ్ నెక్స్ట్ కలర్ చూడండి, సేమ్ బ్లాక్ అండ్ రెడ్ లోనే red and black colour combination, black border వచ్చి శారీ అంతా మనకి ఇట్లా రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. లాస్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండ్ అలానే సేమ్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో అయితే బార్డర్. ఇవన్నీ కూడా బార్డర్స్ డిఫరెంట్ గా ఉంటాయి కొన్ని, అండ్ అలానే ప్లెయిన్ బార్డర్స్ కూడా వచ్చేస్తాయి. సో మనకి ఏదైతే కలెక్షన్ నచ్చేస్తుందని మీ కస్టమర్స్ ఎక్కువ ఏదైతే తీసుకెళ్తున్నారు అనుకుంటున్నారో అలాంటి కలెక్షన్ మీరు ఎక్కువ తీసుకెళ్ళుకోండి. దీంట్లో మాత్రం ఏంటంటే జస్ట్ మీరు ఇలా పెట్టగానే అలా సేల్ అయిపోయే కలెక్షన్ అనమాట. కాటన్ సీజన్ తో సంబంధం లేకుండా కాటన్ ఎక్కువ కలెక్షన్ తీసుకెళ్తూ ఉంటారు మన కస్టమర్స్ అయితే. సో మీకు కూడా ఎక్కువ సేల్ అవుతాయి అనుకుంటే ఇమీడియట్ గా తీసుకెళ్ళిపోండి. అండ్ ఈ రోజు ఇది మన న్యూ అరైవల్స్ కలెక్షన్ అయితే వీడియో అనమాట. సో సెవెంత్ సెప్టెంబర్ మన వినాయక చవితి వచ్చేస్తుంది కాబట్టి న్యూ అరైవల్స్ పటపటా సేల్ అయిపోతున్నాయి మన సంధ్యలో. ఇంకా మీరు చాలా సరికొత్త కలెక్షన్ చూడాలి, వెంటనే ఆర్డర్ చేసేయాలి అనుకుంటే ఒకసారి కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ ఇచ్చేసాము, చెక్ చేసేసేయండి. కింద ఫోన్ నెంబర్ కూడా ఉంది, కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నమస్తే.